పోలీసు సోదరులు మరియు వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా అల్పాహారం ఏర్పాటు అల్పాహారం అనంతరం ర్యాలీ నిర్వ గారు గౌరవనీయులు శ్రీ హిమాంశు శుక్లా ఐఏఎస్ గారికి సగౌరవంగా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
General salute! Salame! Chestra!
ఈనాటి పరేడ్లో పుస్తకాల ఇన్ఛార్జిగా తిరుమల రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. దేశం యొక్క స్వేచ్ఛ మరియు సంక్షేమం కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే మన ఘన నివాళి. ప్రజాస్వామ్య పరిరక్షణే పరమావధిగా, సమాజ శ్రేయస్సే ఊపిరిగా ప్రజల కొరకు ప్రాణాలను పణంగా పెట్టిన పోలీసు యోధులారా, వెలకట్టలేని మీ త్యాగానికి ఇదే మా ఈనాటి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ doctor
Naresh Kumar Dhruv, Constable Baman Sodhi, Constable Dumma Maktami, Constable Pandru Poyam, Constable from Bastar Fighter Somdu Vetti, Constable Sudarshan Vetti, Constable Manoj Kumar, Constable Dinesh Nag, Gujarat నుంచి sub inspector Jikan Jharkhand, Constable Sunil Dhan, Karnataka, Sub Inspector Mehboob Gaddali, Assistant Sub Inspector Venkatachalapathi KN, Civil Head Constable Basavaraju M, Armed Head Constable Ninja Raju, Special Reserve Head Constable Prakash Dhruv M, Madhya Pradesh, Inspector Sanjay Pathak, Inspector Ramesh Kumar Dhruve, Assistant Sub Inspector Ram Charan Gautam, Assistant Sub Inspector Mahesh Govind Patel, Constable Anju Singh, Constable Sundar Singh Bahel, Constable Anil Yadav, Constable Mahesh Gowda Naik, Manipur Sub Inspector Mr. Shah Jahan from Punjab, Sub Inspector Charanjit Singh, Assistant Sub Inspector Gunwant Singh, Constable Akbar from Rajasthan, Assistant Kumar, Special Sub Inspector Shanmun Grewal, Head Constable Srinivasan, Head Constable Jasmine Milton Raj, V. Sridhar, Constable Pawan Kalyan, Constable B. Saidulu, Tripura Sub Inspector David Dharla and Assistant Sub Inspector Joraj Singh and Head Constable Bhajan Singh. Nangal, Assam Rifles, Rifleman Jaswinder Singh, Rifleman Ravichandra Eliappa Talwar, and BSF as Mr. Sub Inspector Suman Kumar Sona, Assistant Sub Inspector Sashi Kumar Pandey, and Head Constable Sanjay Kumar Tiwari, Head Constable Ghulam Ahmad Shah, Head Constable Ram Babu Thakur, Constable Bachu Monda, Constable Binya Prasad, and Constable Rijab Munda. CISF Head Constable Neeraj Kumar Singh, Constable Anand Kumar, Constable Nilmoy Mondal, Constable Sanjay Kumar Murmu, and CRPF also Second in Commandant Maharabam Prabhu and Sub Inspector Sunil Kumar Mandal.
ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల కోసం వారు చేసిన త్యాగానికి సానుభూతి చాలా చిన్న పదం. వారి పట్ల గౌరవం చూపడమే మన వారందరికీ శిరసాభివందనం. నేటి ఈ దినం మనం అర్పించుకుంటూ
వస్తారులే.
పోలీస్.
Sir, sir.
శ్రేయస్సుకే అహర్నిశలు కర్తవ్యాన్ని నిర్వహించే రక్షక భటుడా, ఉగ్రవాద తీవ్రవాద చర్యలను ఎదురొడ్డే ధీరోదాత్తుడా, సంఘ విద్రోహ శక్తుల పాలిట రాక్షసుడవై ప్రజల ధన మాన ప్రాణ రక్షకుడవై నేలతల్లి ఒడిలో ఒరిగిన అమరుడా, అశ్రు నయనాలతో స్ఫూర్తిదాయకం. అమరం మీ త్యాగం, ధన్యులం మేము నేడు మీ వారసులం. యావత్ ప్రజానీకం సమర్పిస్తోంది మీకు శ్రద్ధాంజలి. मैं खाकी हूँ। दिवाली में, रमजान में, होली में, देश की सम्मान में, अटल कर्तव्य की पालन में मैं खाकी हूँ। कभी आहत हूँ, कभी चोट खाकी हूँ। ఎన్ని చెప్పినా వెలకట్టలేని మీ యావత్ భారతావని. తమ ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ఇదే భరత జాతి అందించే ఘన మరియు పోరాట పటిమ అజరామరం. ప్రజాస్వామ్య పరిరక్షణే పరమావధిగా, సమాజ శ్రేయస్సే ఊపిరిగా ప్రజలే మా హృదయాంజలి. అమర్ రహే పోలీస్, అమర్ రహే. భావి భారత కోసం తమ ప్రాణాలను అర్పించిన
పోలీస్ సిబ్బంది ఎవరైతే వారి ప్రాణాలు కోల్పోయారో వారందరికీ అశ్రు నివాళి అర్పించడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. అక్టోబర్ 21, 1959లో లడాఖ్లోని హాట్ స్ప్రింగ్స్లో ఎవరైతే మన జవాన్లు వాళ్ళ ప్రాణాలను కోల్పోయారో వారి కోసం వారికి అందరికీ అశ్రు నివాళి అర్పించడానికని ఎవ్రీ అక్టోబర్ 21 మనం ఈ పోలీస్ కమెమరేషన్ డే చేసుకుంటాము. మన దేశం స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఉండడానికి చాలా మంది పోలీసులు వాళ్ళ ప్రాణాల్ని అర్పిస్తున్నారు. దేశం బార్డర్లో, దేశం బయట అండ్ దేశం లోపల మనందరం కూడా చాలా మంది పోలీసుల్ని ప్రతిదినం చూస్తున్నాము. వారి ప్రాణాల్ని అర్పిస్తున్నారు. మనం ఒక దేశంగా ముందుకు వెళ్ళడానికి మనం స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ముందుగా సేఫ్గా ఉంటేనే మనకి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది సాధించడానికి పోలీసులు చాలా కృషి చేస్తున్నారు. అండ్ అలానే విధి నిర్వహణలో కొంతమంది వారి ప్రాణాలు పోతున్నాయి. సో వాళ్ళందరికీ అశ్రు నివాళులు ఇచ్చుకుంటూ ఈరోజు మనం ఎప్పటికీ టెర్రరిజంకి, కమ్యూనలిజంకి, ఎక్స్ట్రీమిజంకి వీటన్నిటిని ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. Thank you.
మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
1959లో లద్దాఖ్లోని హాట్ స్ప్రింగ్స్ వద్ద చైనా దాడిలో వీరోచితంగా పోరాడి 10 మంది పోలీస్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. వారి త్యాగాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న పోలీస్ అమర్ వీరులు దినోత్సవం జరుపుకుంటున్నాం. అందరికీ ఈరోజు నేషనల్ పోలీస్ డేగా కూడా గుర్తించడం జరిగింది. 2024 సెప్టెంబర్ విధి నిర్వహణలో 191 మంది పోలీసులు ప్రాణత్యాగం చేశారు. మన నెల్లూరు జిల్లాలో కూడా 8 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. దేశం కోసం పోలీస్ అధికారులు చేసిన త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారు సమాజంలో ధైర్యం, సేవాభావం, నిబద్ధతకు ప్రతీకం. వారి కుటుంబాలకు మద్దతుగా, అండగా నిలబడడం మన అందరి కర్తవ్యం భావించాలి. అదే వారి పట్ల మనం చూపగలిగే అత్యంత నివాళి. దేశ భద్రత, ప్రజల రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన అమర వీరులను గుర్తించుకుంటూ మనమందరం నివాళులు అర్పించుదాం. జై హింద్.